నమస్తే, welcome to BRN news. సాంస్కృతిక రాజధానిగా పేరుగాంచిన రాజమహేంద్రవరంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కార్నివాల్ నిర్వహించుకోవడం సంతోషదాయకమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. 2 రోజుల పాటు నగరంలో నిర్వహిస్తున్న ఆర్ఎంపీ కార్నివాల్‌ను శనివారం సుబ్రహ్మణ్య మైదానం నందు ఘనంగా ప్రారంభించారు. కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతుల మధ్య ఫుడ్, మ్యూజిక్, ఫన్ థీమ్తో ఏర్పాటు చేసిన మ్యూజిక్ క్లస్టర్స్, విభిన్న రకాల ఫుడ్ స్టాళ్లు, చిన్నారులకు వినోదాన్ని పంచే ఆటలు, సెల్ఫీ బూతులు సందర్శకులను విశేషంగా ఆకర్షించాయి. ఈ సందర్భంగా మంత్రి, కలెక్టర్, శాసనసభ్యులు తదితరులు స్టాళ్లను సందర్శించి సంప్రదాయ వంటకాలను రుచి చూశారు. అనంతరం సంగీత కళాకారుల ప్రదర్శనలను ఆసక్తిగా తిలకించారు. కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, సాంస్కృతిక రాజధానిగా పేరుగాంచిన రాజమహేంద్రవరంలో కళలు, కళాకారులను ప్రోత్సహించే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు.
పేరుంది కల్చరల్ సిటీగా, మన గోదావరి ఒడ్డు మీద మంచి కల్చరల్ సిటీగా పేరుంది. పుష్కరాలు కూడా మనకు వస్తున్నాయి. సో ఇప్పుడు మనం చూస్తే ప్రతిరోజు కూడా మన టీవీ, చేతిలో ఫోన్లు, ఇవన్నీ ఎంతసేపు మనం షార్ట్స్, రీల్స్, తర్వాత సీరియల్స్, వీటిలోనే టైం అంతా నిమగ్నం అయిపోతూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, సేమ్ టైం మనకి ఇక్కడున్న రాజమండ్రి సిటీ అండ్ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న lot of authentic cultural artists ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్లో ఇవ్వడానికి this is a great initiative by the commissioner and his team. So I all wish that you have lots of fun here, and ఇక్కడున్న దీని రెస్పాన్స్ బట్టి ఫ్యూచర్లో కూడా మేము lot of events and engaging with public చేస్తాము. So have lots of fun here. Thank you.
Thank you, ma'am. Thank
తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అది అవిభక్త ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ, విభజిత ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ, సాంస్కృతిక రాజధాని ఏది అంటే రాజమహేంద్రవరం మాత్రమే సాంస్కృతిక రాజధాని అని చెప్పేటువంటి మాట మనందరికీ తెలుసు. అటువంటి సాంస్కృతిక రాజధాని, కల్చరల్ క్యాపిటల్ అయినటువంటి ఈ రాజమండ్రిలో అనేక అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చాలా కాలంగా జరిగాయి. దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారి పేరుతో వెలసినటువంటి ఈ మైదానం, సుబ్రహ్మణ్య మైదానం. ఇటు పక్కన ఆ రోజు స్వాతంత్రం రాకముందు నుంచి కూడా అనేక కార్యక్రమాలకి సాక్షిభూతంగా నిలిచినటువంటి విక్రమహల్ ఒక పక్కన, అదేవిధంగా ఇందాక మిత్రులు చెప్పినట్లుగా ఒక పక్కన ట్రినిటీ చర్చ్, మరొక పక్కన క్యాథలిక్ చర్చ్, అదేవిధంగా మధ్యలో తర్వాతి కాలంలో నిర్మించబడినటువంటి ఆనం కళాకేంద్రం. ఈ ఆనం కళాకేంద్రంలో నిరంతరం కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకున్నటువంటి సందర్భం. ఇదే వేదిక మీద అనేక వందల సార్లు మేమందరం నిలబడి ప్రసంగించినటువంటి సందర్భాలు మా చిన్నతనం నుంచి ఉన్నాయి. అటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ ప్రదేశంలో ఇవాళ మనకి దైనందిన జీవితంలో రకరకాల కార్యక్రమాలతోటి మన జీవితానికి సంబంధించినటువంటి ఒత్తిళ్లతోటి మనం ముందుకెళ్ళిపోతూ నెమ్మది నెమ్మదిగా సాంస్కృతిక వికాసం అనే దానికి దూరంగా వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి ఏ గత వైభవం అయితే రాజమహేంద్రవరానికి ఉందో, ఏ సాంస్కృతిక వైభవం అయితే మనకుందో దాన్ని పాదుకొల్పుకోవడానికి, పునఃప్రారంభించడానికి ఒక ప్రయత్నమే ఈ ఆర్ఎంసి కార్నివాల్ అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇక్కడ కేవలం ఫుడ్కు సంబంధించినటువంటి స్టాల్స్తో పాటు మన ఆంధ్ర రుచులతో పాటు దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రుచులను కూడా ఇక్కడ స్టాల్స్గా ఏర్పాటు చేయటం, దాంతోపాటు ముఖ్యమైనది ఎవరైతే మనకు స్థానిక కళాకారులు ఉన్నారో ఇవాళ భుజం తట్టేవాళ్ళు లేక 2019 నుంచి 24 వరకు కళాకారులందరూ కూడా నిస్తేజంగా నిలబడిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కళాకారుడి భుజం తట్టేవాళ్ళు కనపడినటువంటి రోజులు చూసాం. ఇవాళ అలా కాదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఉగాది పురస్కారాలు కానివ్వండి, మన దగ్గర పుట్టినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారి పేరుతో వెలసినటువంటి నాటక దినోత్సవం పురస్కారాలు కానివ్వండి, అదేవిధంగా ప్రతి నెల కూడా ఒక రాష్ట్ర పండుగని జరుపుకుంటూ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సాంస్కృతిక వికాసానికి పెద్దపీట వేస్తా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అద్భుతమైనటువంటి కళాకారుల పట్ల ఉన్నటువంటి ఆయనకున్న అనురక్తి, స్వయంగా కళాకారుడైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ, ఈ రెండు కలిపి ఇవాళ ఈ రాష్ట్రంలో మంచి పండుగ వాతావరణం వచ్చింది. దానికి ముందుగా ఆ బాధ్యతను తీసుకోవాల్సినటువంటి అవకాశం, అర్హత రాజమండ్రికి ఉందనేటువంటి మాటని మనం గుర్తించాలి. అందుకే ఇవాళ 2027లో జరిగేటువంటి పుష్కరాలకి ముందుగా ఇవాళ నుంచి కూడా ఏదైతే కార్నివాల్ ఏర్పాటు చేశారో దీని ద్వారా ఒక సాంస్కృతిక వికాసానికి, కల్నరీ పద్ధతులకి ఇవాళ పెద్దపీట వేసి మొదలు పెట్టుకుంటే రాబోయే రోజుల్లో, ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా అదే విషయం మాట్లాడుతూ ఉన్నాం, నెల నెల కూడా ఏదో ఒక కార్యక్రమం రేపు 2027 పుష్కరాల నాటి వరకు కూడా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ద్వారా మళ్ళీ మనకున్నటువంటి గత వైభవాన్ని నిలబెట్టుకునే విధంగా మనం నిర్వహించుకోవాలనేటువంటి మాట ఇప్పుడే కలెక్టర్ గారితో అనడం జరిగింది. దానికి తప్పనిసరిగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ నేను కానీ మన శ్రీనివాస్ గారు కానీ ఇతర నాయకులు కానీ అందరూ కూడా కలిసి తప్పనిసరిగా దీన్ని మళ్ళీ తీసుకొస్తాం. దాంతోపాటు మనకి గతంలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్స్ గా ఉండేది. ఏదైనా ముఖ్య కార్యక్రమాలు జరగాలంటే కాకినాడలో జరిగాయి. ఇవాళ అలా కాదు, రాష్ట్ర జిల్లా విడిపోయిన తర్వాత మన రాజమహేంద్రవరమే జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది. అందువల్ల జిల్లా కార్యక్రమాలు ఏమైనప్పటికీ కూడా మన రాజమహేంద్రవరంలో మనం జరిపించుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం మనకు లభించింది కనుక మీ అందరికీ కూడా ముకుళిత హస్తాలతోటి నేను కోరుకుంటున్నది ఒకటే, ఈ కళాకారుల్ని కానీ, ఈ కళా విభాగాల్ని కానీ, ఈ కల్నరీ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి విభాగాల్ని కానీ వీటన్నిటిని కూడా పెంచి పోషించాల్సిన బాధ్యతని మనం పౌరులుగా మనం కూడా తీసుకోవాలనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాల్ని, గతంలో నంది నాటకోత్సవాల్ని ఆనం కళాకేంద్రంలో నిర్వహించుకున్నాం. అలాంటి నంది నాటకోత్సవాల్ని మళ్లీ నిర్వహించుకోవటం, ఇక్కడ జానపద కళారూపాల్లో ఉన్నటువంటి అనేక మంది కళాకారుల్ని సన్మానించుకోవడం, వారికి భుజం తట్టడం, వారికి ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఒక సంపూర్ణమైనటువంటి సహకారం అందించడం లాంటి కార్యక్రమాల్ని తప్పనిసరిగా చేపడతామనేటువంటి మాటని మనం చేసుకుంటూ, ఈ రోజు రేపు ఉండేటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకోండి. మనం రాబోయే రోజుల్లో మరింత మంచిగా ఎలా చేసుకోవాలో తప్పనిసరిగా చేద్దాం.
మన గౌరవనీయుల మంత్రివర్యులకి, ఎమ్మెల్యే గారికి, వివిధ ప్రజాప్రతినిధులకి, కలెక్టర్ గారికి మరియు ముఖ్యంగా కమిషనర్ గారికి ఇంత మంచి యాక్టివిటీ చేయిస్తున్నందుకు మన రాజమండ్రి సిటీలో first of all congratulations. And ఇంత ఎత్తున జనాభా కూడా ఇక్కడ వచ్చారు. సో వాళ్ళ ఉత్సాహం, అందరు కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో మంచి టైం స్పెండ్ చేయాలని, మనకు రాజమండ్రి రుచులు అండ్ మన తూర్పుగోదావరి రుచులన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ రూపంలో పెట్టి ఉన్నారు. వీటన్నిటిని కూడా ఎంజాయ్ చేయాలి అని కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ మంచి టైం స్పెండ్ చేసి ఈ న్యూ ఇయర్ ముందు ఈ ఒక గొప్ప ఈవినింగ్ ఇక్కడ స్పెండ్ చేస్తారని మరొకసారి మళ్ళీ కమిషనర్ గారికి, వాళ్ళ టీంకి కంగ్రాచులేషన్స్ చేస్తున్నాను.
క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ మధ్యలో ఈ వీకెండ్ మనకి దొరికింది. ఇమీడియట్ గా మనం ప్లాన్ చేస్తే పబ్లిక్ సైడ్ నుంచి సడన్ గా వాళ్ళ సైడ్ నుంచి ఎక్సైట్మెంట్ చూసి మనం ఇది ప్లాన్ చేసాము. ఇమీడియట్ గా మనము అందరు స్పాన్సర్స్ కూడా మాట్లాడితే కూడా everyone was ready to cooperate with us, మంచి సపోర్ట్ ఇచ్చారు. సో ఈ ఆర్ఎంసి కార్నివాల్ మనకి స్టార్ట్ చేస్తానికి పాయింట్ మెయిన్ ఇష్యూ ఇది దట్ మన సైడ్ నుంచి కల్చర్కి లోకల్ మనకి టాలెంట్ ఏమేమి ఉన్నాయి, తర్వాత లోకల్ క్యూజిన్, ఇది కొంచెం అక్కడే నేషనల్ లెవెల్ పై ఇది ట్రై చేస్తున్నాము. రాజమండ్రి సిటీ నుంచి అందరూ మీరు వచ్చారు, అది ఆల్రెడీ ఫుల్ ఉన్నాయి కాబట్టి we can see that how much ఇది అందరికీ everyone wanted to have such kind of occasion. ఇది మన సైడ్ నుంచి మనం ఫుడ్ స్టాల్స్ పెట్టాము, చిల్డ్రన్ గురించి అదే ఫ్రీ గేమ్స్ కూడా ఉన్నాయి. తర్వాత రెండు రోజు మనకి ఇక్కడ బ్యాండ్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది. తర్వాత మన లోకల్ ఆర్టిస్ట్ పర్ఫార్మర్స్ తో పాటు మంచి డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే సింగర్స్ కి కూడా పెట్టడం జరిగింది. లోకల్ లెవెల్ పై ఎవరెవరు పెయింటర్స్ ఉన్నారు, పర్ఫార్మర్స్ ఉన్నారు, ఆర్టిస్ట్ ఉన్నారు, వాళ్ళకి కూడా స్టాల్స్ ఇవ్వడం జరిగింది, so that they can also showcase their talent. So ఇలాగా ఎగ్జిబిషన్స్ చేస్తే పబ్లిక్ లో ఒక లైవ్లీ సిటీ లాగా మనం ఇంక్రీజ్ చేస్తానికి, తర్వాత సిటిజన్ సెంట్రిక్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తానికి మనం ట్రై చేస్తున్నాము, ముందుకు తీసుకువెళ్తాం. Thank you అండి.
అవ్వడానికి కారణమైన ఆర్ఎంసి కార్నివాల్ ఆలోచన అనేది మన ముందుకు తీసుకొచ్చిన మా కార్పొరేషన్ కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా అందరూ అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఒక ఆలోచన రావడం, ఆ ఆలోచనని ఏ విధంగా ఆచరణలో పెట్టడం. వచ్చింది మంచి ఆలోచన, ఆచరణలో పెట్టేటప్పుడు ప్రభుత్వం ఒక నిధులు ఎక్కడా కూడా దుర్వినియోగం కాకుండా దాతల ఒక సహకారంతో కార్యక్రమం చేయాలన్న ఆయన యొక్క ఆలోచనని మనందరం కూడా అభినందించాలి. అంటే గతంలో చూసాం, గత ప్రభుత్వాల్లో రాజమహేంద్రవరంలో అనేకమైన కార్యక్రమాలు అయ్యే, మొక్కలు నాటినా ఏది నాటినా కార్పొరేషన్ నిధులతో చేసేవారు. యాంకర్లు వచ్చినా ఎవరు వచ్చినా అందరూ కార్పొరేషన్ నిధులే. దానివల్ల మనకి ఏది కూడా ఉపయోగపడే విధంగా లేదు. కానీ ఈ రోజున ఈ చేస్తున్న కార్యక్రమం మంచి జరుగుతుందా, ప్రజలు స్వాగతిస్తారా లేదా అన్న ఆలోచన వచ్చినప్పుడు ప్రజలకి జవాబుదారంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉండాలనే ఒక ఆలోచనతోటి గౌరవ కమిషనర్ గారు వారి యొక్క సిబ్బంది చాలా మంచిగా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. మీరు స్వాగతించారు, మాకు అర్థమైంది. ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాలు కొనసాగిస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. కొనసాగించే దాంట్లో సాంస్కృతిక నగరం ఇది కాబట్టి ఏం చేసినా ఇక్కడ ఒక చరిత్రకి భంగం కలిగించే విధంగా మేము చెయ్యబోం. చేసేది మీరు అభినందించే విధంగా, హర్షించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు తెలియచేస్తూ, అలాగే ఈ క్రిస్మస్ మాసం మనకెంతో పవిత్రమైన మాసం. అలాంటి ఒక మాసంలో ఇక్కడ ఒక హోలీ ట్రినిటీ చర్చ్ ఉంది, అక్కడ రోమన్ క్యాథలిక్ చర్చ్ ఉంది. వారు చేసుకునే ఈ యొక్క వేడుకల సమయంలో ఇది ప్రతిరోజు ఇక్కడ సాయంత్రం సినిమా వేయడం అనేది ఆనవాయితీ. కానీ వారి యొక్క మనోభావాల్ని గౌరవించి గుర్తించి ఈరోజు కార్పొరేషన్ వారు ఆ క్రిస్మస్ వేడుకలు జరిగే అన్ని రోజులు కూడా సినిమా వేయకుండా ఆపినందుకు వారికి కూడా మంచి ఆలోచన చేసినందుకు అభినందిస్తూ, ఈ రోజు మరి ఈ కార్యక్రమం తప్పని పరిస్థితి, వారు కూడా పెద్ద మనసుతోటి స్వాగతించాలని వారిని కూడా కోరుకుంటూ, మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా, కష్టపడిన సిబ్బంది, సహకరించిన దాతలు, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న నా మీడియా కుటుంబ సభ్యులకు, విచ్చేసిన కూటమి నాయకులకు, డయాస్ చాలా చిన్నది, నా కూటమి కుటుంబం పెద్దది, ముందంతా కూర్చున్నారు, అందరికీ వారికి, అలాగే అధికారులకు అనధికారులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.